సాంస్కృతిక సాంఘిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో దసరా సందర్భంగా సామూహిక కుంకుమ పూజలు నిర్వహిస్తున్నట్లు శ్రీదేవి సాంస్కృతిక సాంఘిక సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షురాలు దూపాటి శ్రీదేవి తెలిపారు. సోమవారం శ్రీ గాయత్రి కళ్యాణ మండపంలో సుమారు ఐదు వందల మందితో ఉచిత కుంకుమ పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శ్రీదేవి సాంస్కృతిక సాంఘిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కుంకుమ పూజలు నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ఈ రోజు చండీ దేవతగా అలంకారం మరి ఈ రోజున కుంకుమ పూజ చేసుకున్న వారికి అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులతో పాటు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రాపిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమం అందరి సహాయ సహకారాలతో నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు దంపతులు హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ఈ కార్యక్రమాన్ని అర్చకులు రాఘవ మంత్రాచరణతో చండీ అమ్మవారికి సామూహిక పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బొగ్గరపు వెంకట సత్యనారాయణ, జమున జ్యోతి, అక్కినేని హాస్పిటల్ ఎండి మణి, వల్లి, యాంకర్ చంద్రిక తదితరుల పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్య ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కలిపై వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యఇష్ట సిద్ధ్యర్థం సాంగ సపరివార సమేత శ్రీ లలిత పరాభట్టారిక దేవత అత్యంత ఆనుకూల్యత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం కుంకుమార్చనం అహం కరిష్యే. ఆరాధనం. అందరూ కూడా పంచపాత్ర ఉద్ధరణ తెచ్చుకున్నారు. కానీ లోపల ఉన్న తమలపాకను గుండ్రంగా, మళ్ళీ మధ్య వేలు, బటన వేలు, ఉంగరం వేలు, ఈ ముద్రతో తమలపాకు తొడిమని పట్టుకుని గుండ్రంగా తిప్పండి నీళ్ళని. గంగే జమునే చైవ కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. తమలపాకుగా నీళ్లు తీసుకుని ఆ గణపతి మీద ఒకటే ఒక్క చుక్క కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య ప్రోక్ష్య సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రగజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశేతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే గర్గమే తథా సంగ్రామే. కాళ్ళు చేతులు కడుక్కోండి, స్నానం చేయండి. అష్టమికి ఆ ధూపాన్ని మాత్రమే చూపిస్తారు మీకు, అర్థమైందా? అక్కడి నుంచి అద్దుకోండి. యుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం తిమిరామః భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహిమాన్నరక మండపచిత పదార్థం చుట్టూ తిప్పాలి. అరటిపండు చుట్టూరా కూడా అంటే పదార్థం.
నా పేరు దూపాటి శ్రీదేవి. శ్రీదేవి సాంస్కృతిక సాంఘిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో దసరా సందర్భంగా నేను సామూహిక కుంకుమ పూజలు నిర్వహిస్తున్నాను. దానికి విశేష స్పందన వచ్చింది. సుమారుగా ఐదు వందల మంది మహిళలు ఈ కుంకుమ పూజలో పాల్గొన్నారంటే వాళ్ళకి అమ్మవారి ఆశీస్సులు తప్పనిసరిగా ఉంటాయి. ఇవాళ చండీమాత అవతారంతో మనకి కనకదుర్గ అమ్మవారి ఆ చండీ దుర్గ అవతారం అమ్మవారిది ఈరోజు ఆ ఎంతో విశేషమైన రోజు.
మనం ఏం చేద్దాం?
ఆ అందుకని ఎంతో మంది వచ్చి చక్కగా పూజ చేసుకున్నారు.
పుష్పాన్ని ముంచి గంధంలో స్వామివారి చల్లాలి.
వీరు బొగ్గవరపు వారు ఇలాంటి పెద్దలందరి సహకారంతో నేను ఆ నేను ఇస్తున్నాను. పెద్దలందరి సహకారంతో నేను ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాను.
రెండు అక్షరాలు తీసుకోండి.
ఆ అలాగే ఈ గాయత్రి కళ్యాణ మండపంలో నేను ఆ ఈ కుంకుమ పూజలు నిర్వహిస్తున్నా అండి.
ఆయనే దేవరాయనే దుర్వారోగ్యమణి అలంకరణాలు అక్షతాం సమర్పయామి.
ప్రతి నెల ఏదో ఒకటి మన సంస్కృతి సాంప్రదాయం తగ్గట్టుగా నేను ప్రతి నెల ఏదో ఒకటి కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నాను.
గంధాభరణాన్ని సమర్పయామి. పసుపు కుంకుమ గంధాభరణాన్ని సమర్పయామి.
ఆ దానికి మన విజయవాడలో ఉన్న పెద్దలందరూ, సత్యాంపురంలో ఉన్న పెద్దలందరూ, ముఖ్యంగా బొగ్గవరపు లాంటి వాళ్ళు నాకు సహకారాన్ని అందిస్తున్నారని అందుకని నేను ముందుకెళ్ళగలుగుతున్నా.
మీకు ఈ మంత్రాలన్నీ కూడా ఏంటంటే మీ ఇంట్లో మీరు చేసుకున్న విధానంగానే చెప్తున్నా.
ఇంతమంది నా మీద ప్రేమతో వస్తున్నారు అంటే కాదు, అమ్మవారి మీద ప్రేమతోటి, అంటే నేను కార్యక్రమాలు బాగా నిర్వహిస్తున్నాను అని వాళ్ళందరికీ వాళ్ళందరికీ నమ్మకము.
ప్రశాసనంగా సంస్కృత పదార్థం మీకు ఏమీ చెప్పండి. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా కుంకుమార్చన జరగాలి, ప్రతి ఇంట్లో కూడా దీపారాధన జరగాలి, ప్రతి ఇంట్లో కూడా పూజ జరగాలనే సంకల్పంతోనే నా గురువు గారు వాళ్ళు నేర్పించిన విధానంగా
అందుకని ఇంతమంది వచ్చారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మీడియా సోదరులందరికీ నా నమస్కారాలు.
అందరికీ నమస్కారములు.
చిటికెడుతో కుంకుమార్చన అందరూ కొద్దిగా ఎక్కువగా కుంకుమార్చన చేసుకుంటే ఏ కుంకుమ అయితే మీరు తీసుకువెళ్ళే ఇంట్లో నేను ప్రక్రియ చెప్తా లాస్ట్లో.
ఈరోజు కనకదుర్గ అమ్మవారి అలంకారము, చండి అమ్మవారి అలంకారము ఇక్కడ కూడా సత్యనారాయణపురంలో గాయత్రి కళ్యాణ మండపంలో కూడా చండి అమ్మవారి కుంకుమ పూజలు ఇక్కడ జరగడం ఎంతో సంతోషంగా ఉంది.
దయ్యాలు పట్టిన వాళ్ళకి కానీ, పిశాచాలు పట్టిన వాళ్ళకి కానీ, మానసిక అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి కానీ, మంచం మీద ఉన్న వాళ్ళకి కానీ ఈ కుంకుమను పెడితే విపరీతమైన వేగంతో పనిచేసి వాళ్ళకి ఆరోగ్యం కుదురుతుంది.
వీరికి దూపాటి శ్రీదేవి గారు ఓ పెద్దగా ఉండేసి ఇక్కడ ఏ కార్యక్రమాలైనా సరే ఆమె ఇక్కడ కుంకుమ పూజలు కానీ ఏమైనా సరే బాగా చేస్తున్నారు.
చాలా చోట్ల కుంకుమార్చనలో పది కిలోలు, పదిహేను కిలోలు, పాతి కిలోలు, వంద కిలోలతో కుంకుమార్చన చేసినా పది మంది ఇరవై మంది సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ కుంకుమతో కుంకుమార్చన చేయాలన్న భావనలో ఉన్నారు చాలా మంది.
వారికి ఎప్పుడు ఏ కార్యక్రమం చేసినా సరే నేను సహాయ సహకారాలు అందించగలవాడిని మీకు తెలియపరుస్తున్నాను.
చిటికెడు కుంకుమార్చనతో ఒక కోటి కుంకుమార్చన చేయొచ్చు చిటికెడుతో.
ఇలాంటి కార్యక్రమాలు ప్రతి నెల కూడా
ఆ భావన ప్రక్రియ అంతా కూడా లోతైన సబ్జెక్ట్ అవుతుంది.
చేస్తూ ఉంటే
ఎందుకంటే అన్ని ప్రయోగాలు చేసి రకరకాల ప్రయోగాలు చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి కూర్చున్నాను నేను.
అందరికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఇవాళ దేవాలయాల్లో కుంకుమ పూజ చేయాలంటే వెయ్యి రూపాయలు, పన్నెండు వందల రూపాయలు
ఒక చిటికెడు కుంకుమతో ఎంతో మందికి రాజరాజేశ్వరి గారు కానీ రాజీనగర్ కానీ ప్రేత బాధలు పోయినాయి.
వసూలు చేస్తున్నారు. అలాంటిది ఈ శ్రీదేవి గారు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ప్రతి
ఎవరింట్లో చేసినా ఎవరైతే తీసుకెళ్ళి అక్కడ చేసుకున్నారో పాలు పెట్టారో ప్రేత బాధలు పోయినాయి.
ప్రతి వా- వాళ్ళతో కూడా ఉచితంగా ఉచితంగా కుంకుమ పూజలు చేయటం ఎంతో నాకు
అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. అర్థమైందండి? కుంకుమ ఉంది కదా అని ఎక్కువ వాడుకుని తీసుకువెళ్ళి అమ్మవారి దగ్గర పెట్టి నిర్లక్ష్యాన్ని వహించడం.
సంతోషకరంగా ఉంది. ఆ? పేరు బొగ్గర సత్యనారాయణ, సత్యనారాయణపురం, విజయవాడ.
సరేనా? కుంకుమార్చన ప్రారంభం చేసుకుంటాం.
శ్రీ వాసవి సేవా సమితి.
సహస్రనామంతో చేసుకుంటాం. లక్ష్మీ అష్టోత్తరంతో చేసుకుని లలిత
Like, subscribe and press the bell icon for new updates.